Welcome to my channel. Last వీడియోలో మనము లాంగ్ ఫ్రాక్కి లోపల లైనింగ్ ఎలా కట్ చేయాలో చూసాము. ఇప్పుడు కింద మిగిలిన పీసులతో పై పార్ట్, బాడీ పార్ట్ ఎలా కట్ చేయాలో చూద్దాము. ముందు మనము లైనింగ్ కట్ చేసుకుంటే తర్వాత బాడీ పార్ట్కి ఈజీగా కట్ చేసుకోవచ్చండి. ఆ పీసులు సరిపోతాయి. అదే మనం ముందు బాడీ పార్ట్ కట్ చేసుకున్నామంటే కింద పీసులు ఎక్కువ పడతాయి, కొంచెం కష్టంగా ఉంటుంది. ఇదైతే మనకు ఈజీగా ఉంటుంది. చెస్ట్ లూజ్ ఏమో 35 ఇంచులు, నడుము దగ్గరేమో 32 ఇంచులు. మొత్తం 2 మడతలు, తర్వాత ఇంకొక మడత, 4 మడతలు వేసి 2 మడతలు వేస్తే 4 మడతలు ఉంటాయండి. 2 జాయింట్లు మన పక్క ఉండాలి, ఆపోజిట్లో ఓపెన్స్ వస్తాయి. 8.75 ఇంచి మనకు లూజ్ వస్తుందండి. దానికి 2 ఇంచులు ఎక్స్ట్రా పెట్టుకొని కుట్లు లేక 2 ఇంచులు ఎక్స్ట్రా పెట్టుకుంటే సరిపోతుంది. కింద ఉల్టా సీజా వచ్చిందండి, అదంతా నీట్గా కట్ చేసుకోవాలి. బాడీ పార్ట్కి మొత్తం 16 ఇంచులు తీసుకున్నాను. పైన కుట్లు లేకి కింద కుట్లు లేకి అంతా కలిపి షోల్డర్ ఏమో 6 ఇంచులు, ఆమ్ రౌండ్ చంక భాగం కూడా 6 ఇంచులండి. దాన్ని అలా చిన్నగా రౌండ్ చేసుకోవాలి. షోల్డర్ దగ్గర నెక్ 2.5 ఇంచులు, ఫ్రంట్ పార్ట్ 5.5, బ్యాక్ పార్ట్ ఏమో 7 ఇంచులు. కరెక్ట్గా లైన్లు వేసుకొని అదేమో కరెక్ట్, ఈ పక్క ఏమో కుట్లు లేకండి, ఇంకా కొంచెం తక్కువైనా పెట్టుకోవచ్చు. మనం ఎక్కడైతే కరెక్ట్గా సైజ్ పెట్టుకున్నామో అక్కడి నుంచి ఒక్క హాఫ్ ఇంచు మైనా క్రాస్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్కి స్టార్ నెక్ పెట్టాను.
5.5 ఇంచుల వరకు 4 బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ కలిపి కట్ చేశాను. బ్యాక్ పార్ట్కి ఏమో రౌండ్ నెక్ పెట్టాను. షోల్డర్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ అట్లా సైడ్గా లైన్ గీసుకోవాలండి. అప్పుడు మనకు షోల్డర్ దగ్గర నీట్గా హ్యాండ్స్ దగ్గర బాగా నీట్గా కూర్చుంటుంది. నా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనుండే బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయండి. లైక్ చేయడం మర్చిపోవద్దండి. మీరు ఇచ్చే లైక్సే నాకెంతో సపోర్టింగ్గా ఉంటాయి. మీరు లైక్ చేస్తే ఇంకొంతమందికి వీడియో వెళ్ళే అవకాశం ఉంటుందండి. ఒక పార్ట్ తీసేసి ఇంకొక పార్టు బ్యాక్ పార్టు ఒక్కటే మనము రౌండ్ నెక్ కట్ చేసేసాము. ఈ పీస్ హ్యాండ్స్ కండి ఎలాగైనా వేసుకోవచ్చు. పొడవు హ్యాండ్స్ అయినా వస్తాయి, పొట్టి హ్యాండ్స్ అయినా వస్తాయండి. ఇప్పుడు శారీని మొత్తం సమానంగా మనం ఎలాగైతే మడతలు మర్చుకుంటామో అలాగా 4 మడతలు మర్చేసాను. 2 ఓపెన్స్ మన పక్కుంటాయి, సైడ్కి ఏమో 2 జాయింట్లు వస్తాయండి. సేఫ్టీ పిన్స్ పెట్టేసుకున్నాను జారకుండా. ఇంకొక మడత వేసి కట్ చేసుకోవచ్చు, కానీ అది మడతల్లో ఎక్కువ మనకు క్రాస్ వస్తుంది. దానివల్ల ఇట్లా 4 పీసులు పైన నేను కట్ చేసి చూపిస్తున్నాను. పిన్స్ పెట్టుకున్నామంటే మనకు జారిపోకుండా ఉంటుంది. నడుము లూజు 32 ఇంచులు కాబట్టి మనకి 8 ఇంచులు అయితే సరిపోతుంది. 8 ఇంచులు కొలత పెట్టేసుకొని పైనుంచి కిందికి కరెక్ట్గా డ్రా చేసుకోవాలి. కొంచెం క్రాస్ వస్తుంది కాబట్టి అలా పెట్టేసుకొని టేపు క్రాస్గా అలా గీసేసుకోవాలి.
జారిపోయే పీసులు మాత్రం కొంచెం చిన్నగా నిదానంగా కట్ చేసుకోవాలి, లేకుంటే మనకు జారిపోతుంది. 37 ఇంచులు మనం డ్రా చేసుకున్న దగ్గర నుంచి పెట్టేసుకొని ఇప్పుడు పైన మూల నుంచి పెట్టుకుందామండి. 43 ఇంచులు వచ్చింది. పైనుంచి పెట్టుకుంటే మనకు కరెక్ట్గా రౌండ్గా తిరుగుతుంది, అప్పుడు అంతా కరెక్ట్గా వస్తుంది. కింద మనం ఒక దగ్గర హెచ్చు ఒక దగ్గర తగ్గులు పెడుతుంటాం కాబట్టి పైనుంచి పెట్టుకుంటేనే మనకు కరెక్ట్గా వస్తుంది. ఇంకొకరు సపోర్ట్ తీసుకొని కరెక్ట్గా పైన ఒకరు పట్టేసుకొని కింద ఒకరు అట్లా లైన్ వేసేసుకుంటే మనకు కరెక్ట్గా రౌండ్ వస్తుందండి. పైనుంచి అయితే ఒకే విధంగా మనకు అంతా కరెక్ట్గా వస్తుంది. మిషన్ కుట్టేది కొంచెం వస్తే చాలండి. ఈ కొలతలతో మీరు ఒక లాంగ్ ఫ్రాక్ కుట్టి చూడండి, మీకే తెలుస్తుంది ఎంత బాగా వస్తుందో. మనం గీసిన దగ్గర నుంచి రౌండ్గా అలా ఒకదానికి ఒకదానికి కలుపుకుంటూ రౌండ్గా వేసుకోవాలి. ఆ పీసులన్నీ కరెక్ట్గా చేసుకొని అప్పుడు మనం కట్ చేసుకోవాలి. కొంచెం కనిపెడతట్టుగా పెట్టేసుకోండి, కిందికి పైకి కట్ చేసుకుంటే మళ్ళీ కష్టం అవుతుంది. పైన నడుము దగ్గర నీట్గా కట్ చేసేసుకొని ఇక్కడ కూడా ఆ రౌండ్ మొత్తం కట్ చేసుకుందాము. ఈ కింద పీస్ అంతా ఇప్పుడు మనకు పైది అయిపోయిందండి. ఈ కింద పీస్ అంతా ఇప్పుడు మనకు ఫ్రంట్కి బ్యాక్కి హ్యాండ్స్కి కట్ చేసుకోవాలి. పొడవు తక్కువ కాబట్టి మనకు ఎక్కడ పీసులు పడకుండా వచ్చింది. అదే కొంతమందికి మనకు 38 ఇంచులు పెట్టాం, 45 ఇంచులు కూడా కింద పొడవు వస్తుందండి. అట్లాంటప్పుడు మనకి కింద పీస్ పడుతుంది. అప్పుడు మనం లాస్ట్ వీడియోలో చెప్పుకున్నట్టు లైనింగ్ అయితే ఎలా మనం కట్ చేసుకున్నామో దానికి ఎట్లా జాయింట్ చేసుకున్నామో అలాగా జాయింట్ చేసుకోవాల్సి వస్తుంది.
ఆ కింద పీసులు బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి కట్ చేసుకుందాము. బాడీ పార్ట్ ఇది. హ్యాండ్స్ మన ఇష్టం అండి, ఎలాగైనా పెట్టుకోవచ్చు. లైక్ చేయడం మర్చిపోవద్దండి. Thank you for watching.